హలో అండి, welcome back to our channel. ఈరోజు mutton curry recipe ఎలా చేయాలో చూపెడతాను. mutton ఒక కేజీ వరకు తీసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ పెట్టుకున్నాక ఇందులోకి నూనె పోసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. చిటికడన్ని మెంతులు, ఒక బిర్యానీ ఆకు మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఓల్ గరం మసాలా వాడుతున్నానండి. ఓల్ గరం గరం మసాలా పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఇవన్నీ మంచి చిటపటలాడే వరకు వేయించుకున్నాక ఇందులో పది వరకు జీడిపప్పులు వేసుకోవాలి. ఈ జీడిపప్పు కొంచెం దోరగా ఉడికాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, రెండు మూడు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిగడ్డ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా దోరగా ఉడికించుకున్నాక ఫ్రెష్గా దంచి పెట్టుకున్న one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. One and half tablespoon అల్లం వెల్లుల్లి పే పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు mutton వేసుకోవాలండి. mutton వేసుకొని ఈ మసాలా పేస్ట్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక కలుపు మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. చూడండి, mutton అయితే మంచిగా ఉడుకుతుంది. ఇలా mutton వేసినాక మనము స్టవ్ని హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. ఇలా mutton లో నుండి వాటర్ వచ్చే వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకొని ఈ వాటర్ వచ్చేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అయితే వచ్చింది. ఈ గ్రేవీ పోయి మనం పోసుకున్న నూనె ఉంటుంది కదా, ఆ నూనె పైకి తేలే వరకు ఈ mutton అయితే ఉడికించుకోవాలి. mutton కూడా మంచిగా ఉడుకుతుందండి ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే.
చూడండి, mutton అయితే మంచిగా ఉడికింది, గ్రేవీ కూడా వెళ్ళిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకొని మూత పెట్టుకున్నాను. ఒక రెండు మూడు నిమిషాల తర్వాతకి కారం ఉడికినాక పైనుండి ధనియాల పౌడర్ అలాగే కొంచెం అంత గరం మసాలా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి గ్రేవీ వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ ముక్క మునిగే వరకు నీళ్ళు అయితే పోసుకొని ఉడికించుకోవాలి. కొంచెం గ్రేవీ ఎక్కువైనా కూడా మనకు ఉడుకుతుంటే మంచి పీసులు మంచి mutton పీసు బాగా ఉడికే వరకు ఉడికించుకుంటే మనకు గ్రేవీ అనేది చిక్కబడుతుంది. చూడండి, మంచి గ్రేవీ అయితే చిక్కబడింది కదా. ఇలా చిక్కబడినాక కొంచెం లాస్ట్లో కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన జీడిపప్పు mutton curry అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.